Tanuja గారు కెప్టెన్ మొన్న అయ్యారు కదా ఈయన ఆర్మీ కళ్యాణ్ గారు.
అవును.
సో ఆ విషయంలో నువ్వు కెప్టెన్ అవ్వకపోతే నేను ఖచ్చితంగా బాధపడతాను, మీ అమ్మగారు ఎంత బాధపడతారో నాకు తెలియదు, మీ అమ్మగారి కంటే నేను ఎక్కువ బాధపడతాను. అది మీరు ఎలా చూస్తున్నారు?
అదే వచ్చింది ఇంట్లో సావేందంటే ఇంట్లో వాళ్ళని వదిలేసిపోయి ఈ బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువ అంటున్నారు. దివ్య భరణి గారితో ఏమన్నది, నా ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్స్ కంటే ఎక్కువ నువ్వు ఎక్కువ అంది, నా బెస్ట్ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ అంది. ఈ తనుజ వచ్చేసి మీ అమ్మన్న బాధపడుతుంది, నేను బాధపడుతుంది, అమ్మ కంటే ఎక్కువ బాధపడుతాను. జస్ట్ ఉన్నది 70 డేస్. 70 డేస్ లో నువ్వు అమ్మ కంటే ఎక్కువ అనేది ఏం ఉండదు కదా. నువ్వు ఆ వాడే వాడకూడదు. తల్లిని తీసుకురావడం తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. తనుజని తల్లితో పోల్చుకొని నేను అంతకంటే ఎక్కువ బాధపడ్డా, జస్ట్ కెప్టెన్సీ టాక్స్ కి తను కెప్టెన్ అవ్వడం కోసం ఈమె బాధపడుతుందంట. అది తల్లితో పోల్చడం. అసలు తనుజ అంత ప్రీ ప్లాన్డ్ గా మాట్లాడడం ఆ బిగ్ బాస్ హౌస్ లో ఇంకెవరు మాట్లాడరు. తనుజ తర్వాత ఎవరైనా మాట్లాడాలి.
సో ఇప్పుడు మొన్నటి వరకు తనుజ గారికి హైప్ ఉండింది బయట, ఇప్పుడు కళ్యాణ్ గారికి వచ్చింది.
అవును,
సో నెక్స్ట్ ఇంకెవరికైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటున్నా నేను. ఛాన్సెస్ ఇమ్మాన్యుయల్ కి రావాలని కోరుకుంటున్నాను.
ఎవరికి ఓకే.
ఎందుకంటే తను 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు. ప్రతి ఒక్కరికి ఫుల్ టై ఇస్తున్నాడు. తను ఆడే ప్రతి ఒక్క గేమ్ లో 100% ఎఫర్ట్ పెడుతున్నాడు. మిగతా వాళ్ళందరూ సపోర్ట్ తో చేస్తున్నారు కదా. వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎవరు కెప్టెన్ అయింది లేదు ఇప్పటి వరకు. నిన్నగాక మొన్న చూసుకుంటే కళ్యాణ్ కూడా అయింది ఎవరి వల్ల? తనుజ వల్ల. డెమాన్ కి దెబ్బ తగిలినప్పుడు మరి తనుజ ఆపుండొచ్చు, సంచాలక తను ఆపాలి, మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, చేయలేదు. ఎందుకు? తన మైండ్ లో ఎవరు అవ్వాలి? కళ్యాణ్ అవ్వాలా. సో అక్కడ సపోర్ట్ ఉంది కదా. కానీ ఇప్పటి వరకు సపోర్ట్ లేని పర్సన్ ఎవరైనా ఉన్నారు అని అంటే ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు అని అంటే తనకి ఎంత కెపబిలిటీ ఉంటే కెప్టెన్ అవుతాడు. తనకి అంత కావాల్సినంత కంటెంట్ ఉంది. తను కామెడీ చేయగలడు, తను ఫైట్ చేయగలడు, తనకు కావాల్సినంత కంటెంట్ ఇవ్వగలడు బిగ్ బాస్. తన
అంటే బట్ ఎందుకు ఇమ్మాన్యుల్ గారు టాప్ లో ఉండలేకపోతున్నారు? వీళ్ళిద్దరే ఎందుకు లేపుతున్నారు?
నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారము తనుజ పిఆర్లను పెట్టుకొని వచ్చిందండి పక్కా. తను కావాల్సినంత మంది పిఆర్లను పెట్టుకొని ఆమె కామెంట్లు, ఒక కామెంట్ ఓపెన్ చేస్తే తనుజది 10 కామెంట్లు వస్తున్నాయి. ఆమె కావాల్సినంత మందిని పిఆర్లను పెట్టుకుంది. కళ్యాణ్ అంటారా, ఇంతకుముందు ఒక ఆయన వచ్చి నేను రైతు బిడ్డని అన్నా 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 అని మొత్తుకున్నాడు. ఆయన పోయిండు. ఇప్పుడు కిసాన్ పోయిండు కదా, జవాన్ వచ్చిండని మన జనాలు పట్టుకున్నారు. ఏంది, ఒక సింపతి కార్డు యూజ్ చేస్తున్నారు. ఎవరైతే ఏంటంటే ఒక జెన్యున్ పర్సన్ విన్ అవ్వాలా, వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు దానికి తగ్గట్టు విన్ అవ్వాలి, అంతే తప్ప గానీ ఏవో రైతునని, నేను ఒక ఆర్మీ పర్సన్ అని, మరి రేపు ఇంకొక ఇంట్లో నుంచి ఒక టీచర్ వెళ్తారు, ఇంకో డాక్టర్ వెళ్తారు, మరి డాక్టర్ అని చెప్పేసి ఎందుకు విన్ చేస్తలేరు, ఒక టీచర్ అని చెప్పేసి ఎందుకు విన్ చేస్తలేరు?
సో అంటే ఇంకా ప్రతి సీజన్ లో అందరిని వాళ్ళే పెట్టుకుంటే అయిపోతుంది కదా.
ఇట్లనే ఉంటది. ఇట్లనే ఉంటది. ఇంకా కామన్ మ్యాన్ అని చెప్పి ఎవరిని ఒకరిని తీసుకురావడము, వాళ్ళని హైలైట్ చేయడము, కామన్ మ్యాన్ తీసుకుపోతే టీఆర్పీ పెరుగుతుంది అని వాళ్ళు ఆలోచన చేయడము, అది కాదు. మనం ఏం నేర్పిస్తున్నాం బిగ్ బాస్ నుంచి? ఒక జెన్యున్ పర్సన్, ఒక 15 మంది ఒక ఫ్రెండ్స్ మనం ఉంటాము, ఫ్రెండ్స్ కలిసి ఉన్న వాళ్ళం ఒక 1 అవర్ కలిసి ఉన్నప్పుడు అందులో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగినా కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు 90 రోజులు కలిసి ఉంటున్నారు అంటే దాంట్లో ఎంతో కొంత నేర్చుకోవడానికి ఉంటున్నారు. దాన్ని చూపించాలి తప్ప కానీ దాన్ని తప్ప మిగతాదంతా టీఆర్పీ కోసం చూపించడం కాదు కదా.
ఆగండి, చెప్పండి.
దాన్ని చూపించకుండా మిగతా వాడిని అంతా చూపించడం కరెక్ట్ కాదు అని నా ఫీల్.
ఓకే అండి. సో ఫైనల్ గా కప్ ఎవరు అని చెప్పి అడుగుతారు.
ఫైనల్ గా కప్పు ఎవరు విన్ అయితే బాగుంటది అనుకుంటున్నారు మీ ఒపీనియన్ లో?
నా ఒపీనియన్ ప్రకారం పక్కా 100% కి 200% ఇమాన్యుయల్ కప్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి కామెడియన్ జస్ట్ కామెడీ చేయడానికి, హౌస్ ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి, మన ఇంట్లో వాళ్ళని మనం చూస్తున్న వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికే కాదు. ఒకసారి గెలిపించి చూడండి, ఎందుకంటే వాళ్ళలో టాలెంట్ ఉంది, టాలెంట్ ని గుర్తించాలి కదా మీరు. జస్ట్ ఏదో అందంగా ఉంది అని ఒక తనుజాని చేయడము, లేకుంటే ఆర్మీ పర్సన్ అని చెప్పేసి కళ్యాణి చేయడం కాదు కదా. వాళ్ళ కెపాసిటీని, కేపబిలిటీని పట్టుకొని వాళ్ళని విన్ చేయాలని కోరుకుంటున్నాను నేను. ఇమాన్యుయల్ మాత్రం 100% విన్నర్ క్యాండిడేట్ అండి.
రన్నర్ ఎవరు అవుతారు?
రన్నర్ కళ్యాణే అవుతే బాగుంటది ఇంకా. ఎందుకు అంటే ఓకే, ఇప్పటి వరకు చూస్తున్న వాటిలో డెమాన్, సారీ నా ఒపీనియన్ చేంజ్ చేసుకుంటున్నాను, డెమాన్. ఎందుకంటే డెమాన్ కూడా చాలా ఆయన ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడకూడదు, ఎందుకు నాకు అనవసరమైన విషయాలు నేను తలదూర్చడం ఒక రీతి విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో తను కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాడు.
Okay, so runner Demon Pavan అంటారు.
Demon Pavan.
Okay అండి, thank you.
Thank you.